నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా గుడిపాల మండలం దిగువ పిల్లారకుప్పం గ్రామంలో ఏనుగులు విధ్వంసం కలకలం సృష్టించింది. గ్రామ పరిధిలో దూసుకొచ్చిన పదమూడు ఏనుగులు పంట పొలాలను పూర్తిగా ధ్వంసం చేశాయి. అరటి తోటలు నేలమట్టమయ్యాయి. రైతులు రైతులు ఆవేదనతో మునిగిపోయారు. గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డి సుమారు మూడు వందల అరటి చెట్లు నాశనమైనట్లు, అదేవిధంగా చిట్టిబాబు రెడ్డి సుమారు నాలుగు వందల అరటి చెట్లు, రామ్మూర్తి సుమారు నూట యాభై అరటి చెట్లు, సుబ్రహ్మణ్య రెడ్డి సుమారు రెండు వందల యాభై ఆరు అరటి చెట్లు ఏనుగుల దాడిలో పూర్తిగా నాశనమయ్యాయి. అప్పులు చేసి పంటలు సాగు చేస్తే గజరాజులు వచ్చి ధ్వంసం చేయడం బాధాకరమని రైతులు వాపోతున్నారు. వెంటనే ఫారెస్ట్ అధికారులు స్పందించి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. మనం చిత్తూరు జిల్లా గుడిపాల మండలం దిగువ పిల్లారకుప్పం గ్రామంలో ఉన్నాము. దిగువ పిల్లారకుప్పం గ్రామంలో దగ్గర దగ్గర పదహైదు ఏనుగుల దాకా వచ్చి ఐదు మంది రైతులది అరటి తోట మడి ధ్వంసం చేసి వెళ్ళిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ భాస్కర్ రెడ్డి అనే రైతుది దగ్గర దగ్గర రెండు వందల చెట్ల దాకా నష్టం చేసి వెళ్ళింది. వీళ్ళు ఈ అంటి చెట్లు నాటేదానికి యాభై వేలు మేము బ్యాంకులో లోన్ తీసి అరటి చెట్లు పెట్టడం జరిగింది. మా జీవనోపాధి రైతు ఈ నేలపైన ఆధారపడి ఉన్నాము. మాది ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా దగ్గర దగ్గర ఒక నూరు చెట్ల దాకా తొక్కేసి వెళ్ళిపోయింది ఏనుగులు. ప్రతి ఒక్క సంవత్సరం ఇదేలాగా మాకు నష్ట నష్టం జరుగుతున్నది. మాకు వెంటనే గవర్నమెంట్ నష్టపరిహారం పరి చెల్లించాలని, ఇదే విధంగా తదుపరి ఇలాంటి చర్యలు జరగకుండా ఫారెస్ట్ వాళ్ళు కూడా తగు చర్యలు తీసుకోవాలని రైతులు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా భాస్కర్ రైతు భాస్కర్ రెడ్డి అనే రైతుతో కూడా మనము మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రైతు ద్వారానే మనం ఏం నష్టం వెళ్ళిందని కూడా ఆ రైతు ద్వారానే తెలుసుకుంటాం మనము. నా మీకు ఎంత అంటి చెట్లు వెళ్ళింది?
మంది రెండు వందల చెట్లు దాకా సార్, రెండు వందల దాకా మేడం నష్టపరిచింది. ఏనుగులు వచ్చి పంటకు వచ్చే కొట్టే కాయలు కూడా నష్టం చేస్తున్నాయి.
అదేవిధంగా ఇంకొక రైతు
రామ్మూర్తి
రామ్మూర్తి రెడ్డి అనే రైతుది కూడా దగ్గర దగ్గర వంద చెట్ల దాకా నష్టపోయింది అనేసి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వంద చెట్లకు పైనే మాది నష్టపోయింది. ప్రతి ఒక్క సంవత్సరం ఇదే విధంగా ప్రతి ఒక్క సంవత్సరం ఇంతకు ముందు అయితే ఒక ఏనుగు రెండు ఏనుగులు వస్తా ఉండింది. ఇప్పుడు ఒకే టైం పదహైదు ఏనుగులు వచ్చి జాస్తి నష్టపరి నష్టం వాటిల్లింది. మేము ఈ రైతు దీనిపైన ఆధారపడి ఉన్నాము. దగ్గర దగ్గర పిల్లలకు కానీ అన్నిటికీ చదువులకు కూడా కానీ దీనిపైన ఆధారపడి అప్పు చేసి మేము జీవనం సాగిస్తున్నామని కూడా ఆ రైతు కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఆ రైతు ద్వారానే మనం కూడా ఆయనది ఎంత నష్టపోయిందని కూడా ఆయన ద్వారానే కనుక్కుంటాము.
చిత్తూరు జిల్లా గుడిపాల మండలం దిగువ పిల్లారు గ్రామం. నా పేరు కె రామమూర్తి. రాత్రి ఏనుగులు వచ్చి అరటి చెట్లను ధ్వంసం చేశాయి. దగ్గర దగ్గరగా ఇరవై వేల వరకు నష్టపోయాను. ప్రభుత్వ తరపున ఏదైనా ఆదుకోవాలని కోరుచున్నాను.
ఇంకొక రైతు
సుబ్రహ్మణ్య రెడ్డి. సుబ్రహ్మణ్యం రెడ్డి.
ఇంకొక రైతు సుబ్రహ్మణ్య రెడ్డి, ఇతని దగ్గర దగ్గర మూడు వందల యాభై చెట్ల దాకా నష్టపోయింది. అంతా వంబాలేసి ఒక పిల్లోని పురిటి నుంచి ఎట్లా సాకుతారో అట్లా దాకా సాకి చేతికి అందించేటప్పుడు ఎట్లా పిల్లోని కోల్పోయి బాధపడుతున్నారో అదేలాగా ఇతను కూడా చిన్నప్పటి నుంచి అప్పు చేసి అంటి చెట్లకి కూలీలకే దగ్గర దగ్గర మేము నలభై వేలు దాకా ఖర్చు పెట్టినామంటా ఉన్నారు. ఆ కూలీలకి ప్లస్ ఎరువులు మా మొత్తం చేసి కూడా మాకు తినే తినేటప్పటికి ఇంత నష్టపోవడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. బ్యాంకు వాళ్ళు ఒక పక్క అరటి చెట్ల పైన లోన్ తీసినాము, వాళ్ళ క్రాప్ లోన్ కూడా కట్టాలనేసి బ్యాంకు వాళ్ళు కూడా మాకు కొంచెం ప్రెషర్ చేస్తున్నారు. మాకు ఇదే విధంగా గవర్నమెంట్ కొద్ది సహాయం చేయవలసిందిగా కోరుతున్నారు. అదే విధంగా రైతు ద్వారానే మనము కోరు ఆయన ఏం ఆయన మాటల ద్వారానే మనం కనుక్కుంటాం ఏమనేది.
చిత్తూరు జిల్లా గుడిపాలెం మండలం, మాది దిగువ పిల్లారికుప్పం. నా పేరు సుబ్రహ్మణ్య రెడ్డి. సంవత్సరం ఇదే మాదిరిగా చేసి పుడిస్తే ఈ తడ ఇప్పుడు వచ్చి గెత్తు గెల్ల కొట్టే టైంలో ఈ మాదిరి చేసి పుడుతుంది. మేమేం చేసేది, ఎట్లా బతికేది? గవర్నమెంట్ ఏదో నష్టపరిహారం కట్టేయాలని కోరుతున్నాము.
అదేవిధంగా ఇంకొక రైతు
చిట్టిబాబు.
చిట్టిబాబు,
చిట్టిబాబు చిట్టిబాబు రెడ్డి అనే అతను కూడా దిగువ పిల్లమే, అతనిది కూడా దగ్గర దగ్గర ఐదు వందల చెట్ల దాకా రెండు ఎకరాలు మూడు ఎకరాల దాకా అరటి చెట్టు నాటడం జరిగింది.
చెప్పిన.
అది అతను ఇప్పుడే ఫస్ట్ టైం ఆ పొలాల్లో కూడా అంటి చెట్లు నాటడం జరిగింది. ఆయన పిల్లలు ఇద్దరు, ఒక కూతురు ఒక కొడుకున్నా కూడా చదువుకునే ఇది ఉంటే కూడా మేము అప్పులు చేసి పైరు చేయడం జరుగుతుంది. మాకు ఇంకొక ఆధారం కూడా తెలియదు, మాకు రైతు అని రైతు ఆధారం తప్ప ఇంకో ఇంకో పని కూడా తెలియదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మాకు లక్ష రూపాయల దాకా నష్టపోయింది. మాకు ఏదో విధంగా గవర్నమెంట్ ఆదుకోవాలి, మహా సహాయం సహాయం చేయాలని కూడా చిట్టిబాబు రెడ్డి దీని దీనైన పరిస్థితిలో వేడుకుంటున్నారు. ఆ అత ఆ రైతు ద్వారా కూడా మనం ఏమనేది కనుక్కుంటాం.
చిత్తూరు జిల్లా గుడిపాల మండలం పిల్లారు పిల్లారు విలేజ్ నుంచి మా చిట్టిబాబు. దగ్గర దగ్గర ఐదు వందల చెట్లు పెట్టినాను. దాంట్లో నాలుగు వందల చెట్లు దాకా ఏనుగులు రాత్రి వచ్చి ధ్వంసం చేసి నాశనం చేసి వెళ్ళిపోయినాయి. నాకు అప్పులు చేసి పైరు చేసి ఈ మారి చేసి ఇదంతా ఉంటే ఏడా సంవత్సరం ఈ మాదిరిగా జరుగుతూ ఉంది. గవర్నమెంట్ ఇది మాకు ఇది నష్టపరిహారంగా ఇది ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
అదే విధంగా ఈ రైతులు విన్నవించుకునేది ఏమంటే ప్రతి ఒక్క సంవత్సరం ఇదే మాది జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర పోయిన సంవత్సరం కూడా ముప్పై ముప్పై స్తంభాల దాకా కూడా మేము ఫెన్సింగ్ చేసినా కూడా ముప్పై స్తంభాల దాకా కూడా ధ్వంసం చేసి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా మాకు నష్టపరిహారం కట్టివ్వట్లేదు అనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు పోయిన సంవత్సరంతో ఇంతవరకు మాకు నష్టపరిహారం రాలేదు. ఇప్పుడు ఇంత ఇంత ఇది చేసింది. మాకు దగ్గర దగ్గర రైతులు ఆదు రైతులను ఆదుకొని ఇప్పుడైనా మాకు అప్పు నుంచి మాకు కొంచెం విముక్తి కలిగేయాలని వచ్చి చూసి ఫారెస్ట్ అధికారులు మాకు నష్టపరిహారంగా కట్టేయాలనేసి కూడా మరీ మరీ వేడుకుంటున్నారు రైతులు. ఇంతటితో ధన్యవాదాలు.